నీవు ప్రస్తుతము కనబడుతూ అనుభవిస్తున్న పరిస్థితుల గురించి నీవు ఆలోచించకు. అబ్రహాము ఆలోచించినట్లుగా నీవు ఆలోచిస్తే నీ జీవితంలో కూడా తృప్తిపరచబడతావు. అబ్రహాము దేవుని నమ్మెను. ఏం నమ్మాడు? ఆయన వాక్కు, ఆయన మాట అసాధ్యమైన కార్యాలను కూడా సాధ్యము చేస్తుంది. మనకు తెలుసు, నిలబడే స్థలము లేనప్పుడు దేశాన్ని ఇస్తానంటే ఆయన నమ్మాడు. అది పాసిబులా? అది మానవ ఆలోచనకు, మనుష్యుని జ్ఞానముకు ఇది అందే విషయమేనా? కానీ ఆయన నమ్మాడు. నీవు కూడా నమ్మి తీరాలి. హల్లెలూయా. మనము నమ్మాం, కానీ మనం విశ్వసించలేకపోతున్నాం. ప్రభువా, దేశాన్ని ఇస్తానన్నావు, ఆరోగ్యాన్ని ఇస్తానన్నావు, ఇక పరిస్థితులన్నీ ఇంతే. కారణం ఏంటంటే మానవ అతీతమైన కార్యాలు, మానవుని జ్ఞానముకు మించిన కార్యాలు, దేవుని వాక్యము, దేవుని మాట దేవుడు చెయ్యగలడు అని అబ్రహాము విశ్వసించినట్లుగా, అతడు నమ్మినట్లుగా మనము నమ్మలేకపోతున్నాం. అందుకే మన జీవితాల్లో ఈ కలవరాలు.